శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక మాసం సోమవారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ప్రత్యేకమైనటువంటి ఈ కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఒకనాడు శ్రీకృష్ణుడు పుత్రార్థి అయి పరమేశ్వరుని గురించి తపస్సు చేయగోరి కైలాసానికి వెళతాడు. అక్కడ శ్రేష్టమైనటువంటి హిమ హిమవత్ పర్వత శిఖరంపై తపస్సు చేస్తూ ఉన్నటువంటి ఉపమన్యు మహర్షిని చూసి భక్తితో చేతులు జోడించి ప్రణామం చేసి వినయంగా ఇలా ప్రశ్నిస్తాడు. ఓ ఉపమన్యు, నీవు మహాప్రాజ్ఞుడవు, శివభక్తులలోనే అగ్రగణ్యుడవు. నేను పుత్రార్థినై శివానుగ్రహాన్ని పొందగోరి ఇంతవరకు వచ్చాను. భక్తులకు సర్వదా ఆనందాన్ని కలిగించేటటువంటి పరమేశ్వరుని యొక్క మహిమను, తత్వాన్ని, నీ అనుభవాన్ని నీ యొక్క ముఖకమలం నుండి శ్రవణం చేయాలి అని నేను ఉవ్విళ్ళూరుతూ ఉన్నాను. ఆ పైన నీవు చెప్పినటువంటి దానిని చక్కగా మనసుకు పట్టించుకొని పరమేశ్వరుని గురించి తపస్సుకు ఉపక్రమిస్తాను. శివానుగ్రహం లేనివాడు ఈ లోకంలో ఎట్టి అభ్యుదయాన్ని పొందలేడు కదా అని అడగగా శ్రీకృష్ణుని యొక్క భక్తికి వినయానికి ఎంతో సంతోషించి శివుణ్ణి మనసులోనే ధ్యానించి ఉపమన్యు మహర్షి ఇలా చెప్పసాగాడు. మహాశైవాగ్రగణ్యుడు అయినటువంటి వాసుదేవ, ఒక్కసారి నేను చెప్పేటటువంటి ఈ మాటలను శ్రద్ధగా విను. మహేశ్వరుని యొక్క మహిమను నేను ప్రత్యక్షంగా చూశాను. నేను తపస్సు చేస్తూ ఉండగా సమస్త పరివార సహితుడైనటువంటి శంకరుణ్ణి, ఆయన యొక్క ఆయుధాలను చూశాను. విధి, మాధవ, ఇంద్రాది బృందారక బృందమంతా కూడా కరకమలాలను జోడించి శిరసున గీలించి ఆయనను పర్యవేక్షించి మరీ స్తుతిస్తూ ఉండగా ఆ యొక్క సుందర దృశ్యాన్ని తన్మయత్వంతో నేను దర్శించాను. తన స్వరూపంలో మూడు అంశాలతో ప్రకాశించువాడు, నిత్యానంద స్వరూపుడు, ఒక అంశచే జగద్రూపకంగా ప్రకటమైనటువంటి వాడు, మహాద్రంష్టుడు, అగ్నిజ్వాలా మండితుడు, సహస్రానేక దివ్యాయుధ సంపన్నుడు, విరాట్ స్వరూపుడు అయినటువంటి పరమేశ్వరుణ్ణి దివ్య రూపాన్ని దర్శించాను. కల్పాంతమందు సర్వ జగత్తును ఆయన ఉపసంహరిస్తాడు. ఆయన చెంత పరమగూహ్యమైనటువంటి ఆయన యొక్క శూలాన్ని వీక్షించాను. దానికి విజయము అనేటటువంటి పేరు. అది భూమిని చీల్చగలదు, సముద్రాలను శోషింపచేయగలదు, జ్యోతిర్మండలంలోని నక్షత్రాలన్నిటినీ కూడా సూదితో పువ్వులను గుచ్చినట్లుగా ఒక పూలదండగా గుచ్చగలదు. ఇక యవనాశ్వుని యొక్క కుమారుడైనటువంటి మాంధాత చక్రవర్తిని అది పూర్వం ససైన్యంగా వధించిందని కూడా మీకు చెబుతున్నాను. బలగర్వితుడైనటువంటి లవణాసురుడు పూర్వం శత్రుఘ్నుని అలానికి ఆహ్వానించగా ఆ తరువాత క్షణంలోనే ఆ రాక్షసుణ్ణి సంహరించింది. పరశురాముడు ఏ కుటారంతో ఇరవై ఒక్కసార్లు దుష్టకృత కులాన్ని నరికాడో ఆ యొక్క కల్పదహంతమైనటువంటి రూపమైనటువంటి ఆ గండ్రగొడ్డలని శివ సన్నిధిలో పరివి పరికించాను. ఆ తరువాత వేయి అంచులు కలది సాటి లేనిది అయినటువంటి సుదర్శన చక్రాన్ని కూడా తిలకించాను.
అప్పుడు పినాకం అనేటటువంటి ధనస్సును, శక్తిని, కత్తిని, పాశాన్ని, అంకుశాన్ని, గదను, ఇంకా పేర్లు తెలియనటువంటి అనేక శస్త్రాస్త్రాలను కూడా అవలోకించాను నేను. కృష్ణ, ఒక్క వాక్యంలో చెబుతున్నాను విను. లోకలోకాలతో కూడి ఉన్నటువంటి ఈ ఖగోళమంతా కూడా ఆయన చుట్టూ కూడా కుమ్మరిసారలే పరిభ్రమిస్తూ ఉండగా ఎంతో దివ్య రూపాన్ని నేను దర్శించాను తెలుసా. నా యందు ప్రసన్నుడైనటువంటి శంకర భగవానుడు నాకు త్రికాల జ్ఞానాన్ని, ఆయన యొక్క నిత్య సన్నిధిని నాకు అనుగ్రహించాడు. జరామరణాదులు లేకుండా ఆకల్పాంతం చిరంజీవినై వర్ధిల్లమని కూడా నాకు వరాన్ని ఇచ్చాడు. నేను కోరదగినవి ఏవీ కూడా ఇక మిగలకుండా ఆయన నాకు అన్నిటినీ కూడా అనుగ్రహించాడు. వేయేల ఆయన యొక్క ఈశత్వాన్ని నాకు అనుగ్రహించాడు. వాసుదేవా, భక్తవత్సలుడైనటువంటి పరమేశ్వరుడు నిన్ను కూడా తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆయనను గురించి తపస్సు చెయ్యి. పూర్వం అనేక మంది ఆయనను ఆరాధించి అభీష్ట సిద్ధిని పొందారు. శివారాధన తపస్సును అనగా పాశుపత వ్రత దీక్షను నేను నీతో నడిపిస్తాను. ఉపమన్యు మహర్షి ఈ విధంగా పలికి గతంలో దేవదానవులలో, ఋషులలోనూ, ఋషి పత్నులలోనూ, చక్రవర్తులలోనూ, సామాన్యులలోనూ పరమేశ్వరుణ్ణి ఆరాధించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందిన వారి యొక్క కథలన్నీ కూడా చెప్పాడు. ఆ తర్వాత చెప్పి భుక్తి ముక్తిదాయకమైనటువంటి నమశివాయ మంత్రాన్ని ఉపదేశించి శ్రీకృష్ణునికి దీక్షను ఇచ్చాడు. మాధవుడు తన యొక్క కాలి బొటన వేలిపై శరీరం బరువును ఉంచి పదహారు మాసాలు పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. ఆయన నిష్టకు ఎంతో సంతోషించినటువంటి పరమేశ్వరుడు పార్వతీ సహితుడై దర్శనమిచ్చి ఎట్టి దుర్లభమైనటువంటి వరాలనైనా కానీ కోరుకోమని పలకగా అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా ప్రార్థించాడు. ఓ దేవదేవా, మహాదేవా, నా యందు నీవు ప్రీతుడవైనచో ఎనిమిది వరాలను నాకు అనుగ్రహించు. నిత్యము కూడా శివధర్మమునందు నా బుద్ధి నిలుచుగాక, శాశ్వతమైనటువంటి కీర్తి కలుగునుగాక, స్థిరమైనటువంటి నీ సన్నిధి నాకు లభించునుగాక, నీ యందు నిత్య భక్తి సిద్ధించునుగాక. నా కుమారులు అందరికీ కూడా ఒక్కొక్కరుకు పది మంది పుత్రులు కలిగి నా వంశం తామర తంపరయై వర్ధిల్లుగాక. నా శత్రువులు సంగ్రామ రంగంలో వధింపబడుదురుగాక. నాకు శత్రువుల వలన అవమానం కలగకుండునుగాక. నేను యోగులందరికీ కూడా ప్రియాతి ప్రియమైన వాడను అగుదుగాక. శూలపాణి అయినటువంటి శంకరుడు వాటన్నిటికీ కూడా తదాస్తు అని పలికి ఇంకా ఇలా అన్నాడు. కృష్ణ, నీకు నా యొక్క అనుగ్రహం చే పరాక్రమశాలి అయినటువంటి కుమారుడు జన్మించగలడు. అతనికి సాంబుడు అని నామకరణం చెయ్యి. ఆ కుమారుడు పూర్వజన్మలో ప్రళయకాలమందలి ఆదిత్యుడు. మునులు అతనిని మనుష్యుడవు కమ్ము అని శపించిన కారణంగా అతను నీకు పుత్రుడుగా జన్మించబోతున్నాడు అని ఈ విధంగా పలికి శంకరుడు విరమించాడు.
అంతట పార్వతీదేవి కృష్ణుని యొక్క కృపా తరంగితాపాలనం లోకానికి తెలియజేసి సుధామధురంగా ఇలా పలికింది. ఓ వాసుదేవా, నీ యొక్క ఈశ్వర భక్తికి తపస్సుకు నేను కూడా సంతోషించాను. నా నుండి కూడా నీకు దుర్లభమైనటువంటి వరాలను పొందేలాగా వరాన్ని అనుగ్రహిస్తున్నాను. దానికి గోవిందుడు ఆనందించి భుక్తియుక్తుడై ఇలా అన్నాడు. జగన్మాత, నీ దయకు నేను కూడా పాత్రుడయ్యాను. అదే పదివేలు. అయినా వరాలకు ధనార్జనకు ఇక చాలు చాలు అనేది ఏదీ కూడా ఉండదు కదా. నాకు ఎన్నడైనను బ్రాహ్మణులపై ద్వేషం కలగకుండునుగాక. సర్వకాల సర్వావ్యవస్థలయందు బ్రాహ్మణ భక్తి స్థిరమై నిలుచునుగాక. మంగళకరమైనటువంటి గోబ్రాహ్మణ సేవను సర్వదా చేసేదనుగాక. నా తల్లిదండ్రులు సంతోషంతో ఉండురుగాక. సర్వప్రాణులయందు నేను అనురాగాన్ని కలిగి ఉండునుగాక. మీ ఆది దంపతుల యొక్క దర్శన భాగ్యంచే నా వంశంలో యోగ్యమైనటువంటి సంతానం కలుగునుగాక. ఇక నేను వంద యజ్ఞములను చేసి ఇంద్రుణ్ణి దేవతలను సంతోషపెట్టుదునుగాక. నేను ఇంటిలో సర్వదా యతులకు అతిథులకు శ్రద్ధచే పవిత్రమైనటువంటి భోజనాన్ని సమర్పించెదనుగాక. నేను స్త్రీ జనోద్ధారకుడు అవుదునుగాక. నాకు అందరి యందు సమభావం ఉండుగాక. మీ దంపతులు నాకు సర్వదా రక్షకులై ఉండురుగాక అని ఈ విధంగా ప్రార్థించినటువంటి శ్రీకృష్ణుణ్ణి అన్ని విధాలా అనుగ్రహించి అంతర్ధానమయ్యారు ఆ ఆది దంపతులు. వాసుదేవుడు సఫల మనోరథుడై ఉపమన్యు మహర్షికి కృతజ్ఞతలు వెల్లడించి ఆయన నుండి సెలవు తీసుకొని మనసులోనే శివ సహస్రనామాలను పఠిస్తూ ద్వారకను చేరి ఇష్టకథా వినోదాలతో సుఖంగా ఉన్నాడు. ముల్లారా, ఈ యొక్క సర్వ జగత్తు ఈశ్వర మాయచే కప్పబడి ఉంది. ఎనిమిది విధాలైనటువంటి పుట్టుక కలిగినటువంటి దేవజాతులు, ఒకే ఒక విధానంలో పుట్టుక కలిగినటువంటి మనుష్య జాతి, ఐదు విధాలుగా పుట్టుక కలిగినటువంటి పశుపక్షాదులు కూడా మొత్తం పదునాలుగు విధాలైనటువంటి పుట్టుకలు ఉన్నాయి. ఆ జీవులన్నీ కూడా శివుని నుండి ఉత్పన్నమవుతూ ఉంటాయి. తిరిగి మరలా ఆయనలోనే నిలీనమవుతాయి. ఆయన యొక్క మాయను ఎవ్వరూ కూడా దాటలేరు. ఓ మహర్షులారా, శివమాయా ప్రభావంచే లోకపాలకుడైనటువంటి విష్ణువు కామమోహితుడై పరకాంతా శక్తిచే శాపగ్రస్తుడయ్యాడు. ఆ తరువాత ఒకానొక నాడు నారదుడు తన తండ్రిని సమీపించి, శంకరుడు కైలాసానికి ఎప్పుడు వెళ్ళాడు? కుబేరునితో స్నేహం ఏ విధంగా కలిగింది? పరిపూర్ణుడైనటువంటి పరమేశ్వరుని యొక్క లీలా విశేషాలు ఏమిటి చెప్పవలసింది అని కోరగా, అందుకు బ్రహ్మ చెప్పినటువంటి ఒక ముఖ్యమైనటువంటి కొన్ని శివలీలల గురించి వివరిస్తాను వినండి అని సూత మహర్షుల వారు శౌనకాది మునులకు వివరిస్తున్నాడు. కాంపిల్య నగరంలో సోమయాజీ కులోద్భవుడైనటువంటి యజ్ఞదత్తుడు యజ్ఞదత్తుడు అనేటటువంటి దీక్షుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన స్వయంగా యజ్ఞదీక్షను స్వీకరించినటువంటి సోమయాజి. అంతేకాదు, శ్రవత కలాపమందు అలాగే బహుప్రజ్ఞావంతుడు, వేద వేదాంగ పారంగతుడు, రాజమాన్యుడు, వదాన్యుడు, కీర్తి భాజనుడు అయినటువంటి నిత్యాగ్నిహోత్రి సుందరుడు. ఆ యజ్ఞదత్తునికి గుణనిధి అనేటటువంటి ఒక కుమారుడు ఉన్నాడు.
తండ్రి అతనికి ఎనిమిదవ ఏటనే ఉపనయనం చేశాడు. రాజకార్య నిమగ్నుడైనటువంటి తండ్రి కుమారుణ్ణి విద్యా వ్యాసంగాన్ని మాత్రం ఎప్పుడూ పట్టించుకోలేదు. ఫలితంగా దుష్ట సాంగత్యం వలన గుణనిధి ద్యూత క్రీడాపరాయణుడయ్యాడు. అయితే తల్లితో మాయమాటలు చెబుతూ ఆమె నుండి సంగ్రహించినటువంటి కొంత ధనంతో జూదమాడుతూ ఉండేవాడు. ఆ వ్యామోహంలో దుర్జన సాంగత్యం చేసి స్నాన సంధ్యాదుష్టాలను కూడా విసర్జించాడు. అంత మాత్రమే కాకుండా నీచమైనటువంటి సాంగత్యం వలన కలిగినటువంటి తుచ్చ సంస్కారంతో వేదశాస్త్ర దేవ బ్రాహ్మణుడైనటువంటి కొంతమంది బ్రాహ్మణులను కూడా నిందిస్తూ ఉండేవాడు. శృతివిహిత ధర్మాలను విడిచి నిరంతరము గీతవాద్యాగోష్ఠులతో కాలం వెళ్ళబుచ్చుతూ వేశ్యాలోలుడయ్యాడు. నటులు, పాషాండులు, బండులు వీరందరూ కూడా వారితో కలిసి కాలయాపన చేస్తూ ఉండేవాడు. ఇంట్లో మాత్రం తండ్రి లేనప్పుడు కుమారుని లాలించి హితోక్తులు చెప్తూ ఉండేది తన తల్లి. అయితే గుణనిధికి పదహారు సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి తండ్రి స్నాతక సంస్కారాదులను జరిపి వివాహం జరిపించాడు. అయితే వివాహం తరువాత కూడా గుణనిధి యొక్క ప్రవర్తనలో మార్పు రాలేదు. ఒక రోజున తల్లి గుణనిధిని కూర్చుండబెట్టి స్నేహార్థ హృదయంతో మృదువైనటువంటి వాక్కులతో నయంగాను భయంగాను ఇలా హితవు చెప్పింది. కుమారా, నీ తండ్రి కోపిష్టి, ఈ చేష్టలు కట్టిపెట్టు. నీ విషయం ఆయనకు కనుక తెలిస్తే నిన్ను నన్ను ఇద్దరినీ కలిసి దండిస్తాడు. కాబట్టి ఏదో ఇప్పటి వరకు ఆయనకు తెలియకుండా కప్పిపెడుతూ వస్తూ ఉన్నాను. ఫస్టా, నీ తండ్రి ధనం చేతనే కాకుండా కేవలం సదాచారం వల్లనే లోకపూజ్యుడయ్యాడు. బ్రాహ్మణునికి సద్విద్య, సాధు సంగమం ఈ రెండిటినీ మించినటువంటి ధనం లేదు. విప్రునికి ఆస్తి విద్యయే. నీకు వీటి యందు ప్రీతి పుట్టకపోవడానికి అసలు కారణం ఏమిటి? నీ పూర్వీకులు తాత ముత్తాతలు మంచి శ్రోత్రియులు, దీక్షితులు, సోమయాజులు కూడాను. లోకంలో మనకు మన యొక్క కుటుంబానికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టలను పాడు చేయవద్దు. దుష్ట సాంగత్యాన్ని వదిలిపెట్టు, సాధు సంగతిని అలవర్చుకో, సద్విద్యలయందు మనసు పెట్టు, బ్రాహ్మణాచారాలను పాటిస్తూ ఉండు. తండ్రికి తగినటువంటి కొడుకు అని అనిపించుకో. నీకు పంతొమ్మిది సంవత్సరాలు. నీ భార్యను చూడు, పదహారు సంవత్సరాల యువతి, ఉత్తమురాలు. మీ మామగారు మేనమామలు సర్వత్రా గుణశీలవంతులు. అలాగే మీ తండ్రి గారి శిక్షలను కూడా ఒక్కసారి చూడు, వారెంత వినయంగా, ఎంతో వినయమైనటువంటి సంపన్నులో. నీ విషయం కనుక రాజుగారికి తెలిస్తే మీ నాన్నగారి యొక్క దీక్షితత్వాన్ని తీసేస్తారు, అలాగే శిక్షిస్తారు కూడాను. అప్పుడు మనకు పూట గడవడం కూడా కష్టమైపోతుంది. ఈ విధంగా తల్లి ఎంత బోధించినా కూడా గుణనిధి యొక్క ప్రవర్తన మాత్రం మార్చుకోలేకపోయాడు. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా క్రమంగా జూడగాళ్లకు అర్పిస్తూ ఉండేవాడు. ఒక రోజున తండ్రి అయినటువంటి దీక్షితుడు వీధిలో ఒక జూదగాని వేలికి ఉన్నటువంటి తన వజ్రపు ఉంగరాన్ని చూసి గుర్తించి గుచ్చి గుచ్చి అడుగుతాడు, అసలు ఇది నీ వద్దకు ఎలా చేరింది అని చెప్పి అడగగానే, ఆ విధంగా అడిగినటువంటి అతనిని, ఓ దీక్షిత స్వామి, దీనిని నేనేమీ కూడా చౌర్యం చేయలేదు. నీ కొడుకు దీనిని జూదంలో పోగొట్టుకున్నాడు. ఇదొక్కటే కాదు, ఇంకా చీరలు సొమ్ములు చాలా ఉన్నాయి. ఆ వరుసలో ఈ నగరంలో అతనితో సమానమైనటువంటి జూదగాడు ఇంక ఎవ్వరూ కూడా లేడు. నీతో సమానమైనటువంటి శ్రోత్రియుడు లేడు. అసలు ఈ విషయం నీకిప్పటి వరకు తెలియలేదు అని అంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది. మొదటిసారిగా తన కుమారుని యొక్క దుష్ట ప్రవర్తనను గురించి ఒక జూదరి నోటి వెంట విన్నటువంటి ఆ దీక్షితుడు సిగ్గుతో తలను భుజాలను కూడా వంచుకొని ఉత్తరీయంతో శిరస్సును కప్పుకొని వడివడిగా అడుగులు వేసుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరి భార్యను పిలిచి ఇలా అన్నాడు. ఓసి సోమిదేవమ్మ, ఇలా రా. గుణనిధి అయినటువంటి నీ కొడుకెక్కడా? సరే, ఆ భ్రష్టుడితో నాకేం పనిలే, కానీ రాజుగారు నాకిచ్చినటువంటి రత్నాంగుళీయకాన్ని తైలాభ్యంగన వేళ చిరునవ్వులు చిలికిస్తూ మరీ గిలిగింతలు పెట్టి తీసుకున్నావు కదా, ఏది ఇలా ఇవ్వు. ఆ రోజున నేను చాలా జాగ్రత్తగా భద్రపరుస్తాను అని చెప్పి తీసుకున్నావు కదా, గుర్తుందా? ఏది ఆ ఉంగరం? ఇప్పుడు ఎక్కడ ఉంది? వెంటనే వెళ్ళి తీసుకొనిరా. ఆ మాటలు విన్నటువంటి సోమిదేవమ్మ భయపడిపోయి పైకి గాంభీర్యాన్ని నటిస్తూనే ఇలా అంటుంది. నెత్తి మీద సూర్యుడు నిప్పులు కక్కుతూ ఉన్నాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. స్నానానికి ఏర్పాట్లు చేశాను. ముందు స్నానం చేసి అనుష్ఠానం తీర్చుకొని భోజనం చేయండి. ఆ ఉంగరాన్ని ఎక్కడో కానీ భద్రపరిచి దాచిపెట్టి ఉంచాను, వెళ్ళి వెతుకుతాను. ఇప్పుడు దానికేం తొందర లేదులే అని చెప్పి అంటుంది. కొడుకు చెడు నడతను ఇంకా కూడా కప్పిపెడుతూ ఉన్నటువంటి తల్లి అవివేకపు పలుకులకు ఆగ్రహోదగ్ధుడైనటువంటి ఆ దీక్షితుడు ఒక్కసారిగా శిఖను జోడించి పంచ పైకగట్టి ఉత్తరీయాన్ని దులిపి మొలకు చుట్టి యజ్ఞోపవీతాన్ని సవరించి దక్షిణ బాహువును పైకెత్తి అంగుళీ స్ఫోటనం చేసి సోమదేవమ్మ వైపు తిరిగి చూస్తూ తర్జనితో నిర్దేశించి కండ్ల మెరుపులు కురియా పండ్లు పటపటా కొరుకుతూ భార్యతో ఇలా అంటాడు. ఓ సోమిదేవమ్మ, చాలు, నీ మాయమాటలు ఇక కట్టిపెట్టు. వాడి గురించి నేను అడిగినటువంటి ప్రతిసారి కూడా నువ్వు అసత్యాన్నే పలుకుతూ వస్తున్నావు. కానీ హంసల బారు అంచు, మామిడి చిగురు రంగు పైటంచు, జలతారు పట్టుచీర ఇవన్నీ కూడా ఏవి? రాళ్లు పొదిగినటువంటి బంగారు గిన్నె ఎక్కడా? మూడు పేటల పట్టుతో నేసినటువంటి నా పట్టుపంచ ఏది? ఏ జోదరి కట్టుకుంటున్నాడో ఏమిటో? దక్షిణ దేశం నుండి తెచ్చినటువంటి ఇత్తడి పాత్ర, గౌడ దేశం నుండి తెచ్చినటువంటి రాగి పాత్ర ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? జీవకళలు ఉట్టిపడేటటువంటి దంతపు బొమ్మ ఏ వేశ్యా మందిరంలో ఉంది? అవన్నీ సరే, వివాహ సమయంలో నీ వేలికి అలంకరించినటువంటి రత్నాంగుళీయకం తెచ్చి చూపించు. కులస్త్రీవైనటువంటి నీపై కోపించడం తగదు. ఇక కుపుత్రత్వం కంటే కూడా అపుత్రత్వమే మేలు. నీళ్లు తీసుకొనిరా, వాడికి నువ్వులు నీళ్లు ఇప్పుడే వదిలివేస్తున్నాను. వాడు ఇక నా కొడుకు కాదు, నీవు నా సహధర్మచారిణివి కావు. పునర్వివాహం చేసుకున్నాకే నా భోజనం. ఈ విధంగా పలికి ఆ తరువాత స్నాన సంధ్యానుష్ఠానాలను నెరవేర్చి ఆ రోజునే మరొక శ్రోతి అయినటువంటి కుమార్తెను వివాహమాడి వైదిక ధర్మానుష్ఠాన తత్పరుడయ్యాడు యజ్ఞదత్తుడు.
తీవ్రమైనటువంటి ఆగ్రహంతో అలా శపథం చేసినటువంటి తండ్రిని చూసి భయపడిపోయినటువంటి దీక్షిత పుత్రుడు ఇల్లు విడిచి ఉత్తర దిక్కుగా బయలుదేరాడు. ఉత్తరీయంతో శిరస్సు కప్పుకొని నడక సాగిస్తూ తనలో తాను ఇలా మదన పడుతూ ఉన్నాడు. ఆహా, ఏం ఆశ్చర్యం! దీక్షిత వంశంలో పుట్టినటువంటి నాకు ఈ వ్యసనాలు ఎలా అంటుకున్నాయి? నా వద్ద ధనం లేదు. పోనీ విద్యాగంధం ఉందా అంటే అది ముందే లేదు. దేశాంతరం ముందున్నటువంటి వాడికి విద్య ఉత్తమమైనటువంటి స్నేహితుడు కదా. ధనహీనునికి సుఖాలు ఆమడ దూరంలో ఉంటాయి. గమ్యం లేనటువంటి ఈ నడక ఎంతవరకు పోగలను? ఇలా మనసులో కుమిలిపోతూ కొన్ని రోజులు నడుస్తూ ఉన్నాడు. ఒక రోజున తన యొక్క దుస్థితికి చింతిస్తూ నడక సాగిస్తూ ఉండగా ఇంతలో సూర్యాస్తమయం కావచ్చింది. దూరంగా శివాలయ గోపురం కనిపిస్తుంది. వడివడిగా నడిచి ఆలయం వద్దకు చేరుకొని చెరువు కట్టు మీద ఉన్నటువంటి చెట్టు కింద కూలబడతాడు. తెలియకుండానే కునుకు పట్టేస్తుంది. తెల్లవారిపోతుంది. ఆ రోజు శివరాత్రి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ చుట్టుపక్కల ఉచ్ఛైస్వరంతో శివనామస్మరణ చేస్తూ ఉన్నటువంటి భక్తుల కోలాహలంతో ఆ ఆలయ ప్రాంగణం అంతా కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. పొద్దు కరకరలాడుతూ ఉంది. గుణనిధి కడుపులో ఆకలి కొరకొరలాడుతూ ఉంది. అప్పుడు ఇలా అనుకుంటాడు, ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ కడుపు తడిమి మరీ పొద్దు పొద్దున్నే వడపిండిలతో పెరుగన్నం పెట్టేది. ఇప్పుడు ఎవరు పెడతారు? లోకంలో అమ్మ వంటి వస్తువు మరొకటి లేదు కదా. ఇలా అమ్మ చేసినటువంటి ఉపచారాలను స్మరించుకుంటూ తన వంటి సోమరిపోతులు ఈ లోకంలో సుఖంగా బ్రతకకుండా ఆకలిని సృష్టించినటువంటి ఆ యొక్క బ్రహ్మ అపచారాన్ని నిందిస్తూ తదేక ధ్యానంతో చింతిస్తూ ఉన్నటువంటి గుణనిధికి నానా రకాల గుమగుమ వాసనలన్నీ కూడా నాసాపుటాలకు సోకుతాయి. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక పరమ మహేశ్వరాచార సంపన్నుడు స్వజనంతోనూ పరిచారకులతోనూ కలిసి అనేకమైనటువంటి మధుర భక్ష్యాలను శివ నైవేద్యంగా నిమిత్తం కోసం తీసుకుని వెళుతూ కనిపిస్తాడు. ఇక నివేదనాంతరం శివభక్తులు నిద్రించగానే ఆ వంటకాలను పరిగ్రహించవచ్చు కదా అని చెప్పి ఆశించి శివాలయ గర్భగుడి ద్వారం దగ్గర ఉన్నటువంటి ఒక భక్తుడిలాగా శివనామ స్మరణ చేస్తూ అక్కడ పూజ అయ్యే వరకు చూస్తూ కూర్చొని ఉంటాడు. తర్వాత వివిధ నృత్య నృత్య గీతాలతో పరమేశ్వరుణ్ణి ఆరాధించి మహానివేదనాంతరం భక్తులందరూ కూడా అలసిపోయి నిద్రిస్తూ ఉంటారు. అదే అదునుగా భావించినటువంటి గుణనిధి గర్భగుడిలోకి ప్రవేశించి మందప్రభతో వెలుగుతూ ఉన్నటువంటి దీపకాంతుల మధ్య భక్ష్యాలను గుర్తించలేక ఉత్తరీయాన్ని చించి అంచున ఒత్తిగా చేసి దీప ప్రక్ష దీపం యొక్క ప్రకాశాన్ని పెంచి భక్ష్యాలను ఏరి కొంత తిని కొంత మూట కట్టుకుని త్వరగా బయటకు వెళుతూ ఉండగా చీకట్లో కాలు తగలగా నిద్రిస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తి లేచి దొంగ దొంగ అంటూ పెద్దగా అరుస్తాడు.
ఆ అరుపుకు అక్కడ ఉన్నవారందరూ కూడా లేచి అతన్ని పట్టుకుని గట్టిగా మోతుతారు. దెబ్బలకు తాళలేక ప్రాణాలను విడిచాడు దీక్షిత పుత్రుడైనటువంటి గుణనిధి. అతనిని యమలోకానికి తీసుకుని వెళ్ళేటటువంటి నిమిత్తం అక్కడకు యమభటులు వస్తారు. అంతలో చిరుగంటల మాలలు, చేతిలో త్రిశూలాంగాల శివగణాలు అక్కడ సాక్షాత్కరిస్తాయి. వర్ణాశ్రమాచార ధర్మాలను తప్పి లోకహీనుడై సంచరించినటువంటి పుణ్యపాప వివక్ష లేనటువంటి ఈ మూర్ఖుడు యమదండనకు అర్హుడు అంటూ యమభటులు శివగణాలతో వాదిస్తారు. దానికి ప్రత్యుత్తరంగా శివదూతలు ఈ విధంగా బదులిస్తారు. ఓ యమకింకరులారా, సూక్ష్మమైనటువంటి శివధర్మాలను వివరిస్తాం వినండి. ఇతను శివరాత్రి నాడు ఉపవాసం ఉండి జాగరణ చేశాడు. శివనామస్మరణ చేస్తూ శివపూజను కల్లారా చూశాడు. అలాగే దీపాన్ని వెలిగించాడు. శివప్రసాదాన్ని తిన్నాడు. ఈ కృత్యాలను ఆచరించినటువంటి ఎవరైనా సరే శివ సాలోక్యాన్ని పొందగలడు. ఇతను కొంతకాలం శివలోకంలో ఉండి ఆపై పుణ్యఫలంచే కళింగరాజుగా జన్మిస్తాడు. ఇక పోండి, ఈ విషయాన్ని మీ ఏలికకు వివరించండి అని చెప్పి వారు చెప్పగా ఆ మాటలకు బదులాడలేక యమదూతలు వెళ్ళి యమునకు విన్నవించగా యముడు ఇలా అంటాడు, భటులారా, మీరు శివభక్తుల జోలికి వెళ్ళకండి. విభూదితో త్రిపుండ్రాలను ధరించిన వారిని, శరీరం అంతా కూడా భస్మం పూసుకున్న వారిని, రుద్రాక్ష జటాధారులను, శివ వేషధారులను మీరు యమలోకానికి తీసుకొని రాకండి. ముల్లారా, ఇది శివభక్తి యొక్క మహిమ. ఆ తరువాత కథను చెబుతున్నాను వినండి అంటూ సూతుడు ఇలా చెప్పసాగాడు. ఈ విధంగా శివలోక ప్రాప్తిని పొందాడు గుణనిధి. అక్కడ శివగణాలతో కలిసి శివ పార్వతులను చక్కగా సేవించి కొంతకాలం తరువాత అరిందముడు అనేటటువంటి పేరు కలిగినటువంటి కళింగరాజుకు కుమారుడై జన్మించాడు. అతని పేరు దముడు. పూర్వజన్మ సంస్కారం చేత బాల్యం నుండే శివభక్తి అలవడింది. అతను రాజ్యాధికారాన్ని పొందగానే రాజ్యం అంతా కూడా శివధర్మాలను ప్రచారం చేసి అనేకమైనటువంటి నూతన శివాలయాలను కూడా నిర్మించాడు. వాటిలో నిత్య ధూపదీప నైవేద్యాలకు తగినటువంటి ఏర్పాట్లు కూడా చేశాడు. బ్రతికి ఉన్నంత వరకు శివభక్తి తత్పరుడై పూర్ణ జీవితాన్ని అనుభవించినటువంటి దముడు మరణానంతరం రత్నదీపకాంతులకు నిలయమైనటువంటి అలకా నగరానికి ప్రభువై కుబేరుడు అనేటటువంటి నామంతో దిక్పాలకుడయ్యాడు. సూతుడు ఇంకా ఇలా అంటున్నాడు, ముల్లారా, కుబేరునికి పరమేశ్వరునితో అసలు మైత్రి ఎలా కలిగిందో ఆ వృత్తాంతాన్ని చెబుతాను వినండి. పూర్వం పాద్మకల్పంలో బ్రహ్మమానస పుత్రుడైనటువంటి పులస్త్యునకు విశ్రవసుడు అనేటటువంటి కుమారుడు కలిగాడు. అతనికి వైశ్రవణుడు అంటే కుబేరుడు అని పేరు. అతను తన తపస్సుచే తపస్సుచే పరమేశ్వరుని మెప్పించి విశ్వకర్మ నిర్మితమైనటువంటి అలకాపురికి రాజై దానిని పాలించాడు.
పాద్మకల్పం గతించి మేఘవాహన కల్పం రాగా యజ్ఞదత్తుని కుమారుడైనటువంటి గుణనిధి కుబేరుడై అలకాధిపతి అయ్యాడు. పూర్వజన్మ సంస్కారంచే శివభక్తి ప్రభావాన్ని ఎరిగినటువంటి కుబేరుడు కాశీ నగరాన్ని చేరుకొని అచంచలమైనటువంటి భక్తితో పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. అతని యొక్క తపశ్చర్యకు ప్రీతుడైనటువంటి విశ్వేశ్వరుడు విశాలాక్షితో కూడి సాక్షాత్కరించాడు. తపోధనుడైనటువంటి కుబేరుడు కళ్ళు తెరిచి ఎదురుగా సహస్రకోటి రవిప్రభావ సమానుడైనటువంటి ఆది దంపతులను చూసి ఆ తేజస్సును చూడలేక వెంటనే కళ్ళు మూసుకొని ఇలా ప్రార్థించాడు. ఓ దేవదేవ చంద్రశేఖర శంభో శంకర, నిన్ను ప్రత్యేకంగా చూడగలిగేటటువంటి శక్తిని నాకు అనుగ్రహించు, అదొక్కటే నిన్ను నేను కోరేటటువంటి వరం అంటాడు. ఈశ్వరానుగ్రహాన్ని పొందినటువంటి కుబేరుడు సూర్యకాంతికి వికసించినటువంటి పద్మంలా మెల్లగా రెప్పలెత్తి చూసేసరికి మహాలావణ్య రత్నాకరమైనటువంటి జగదంబతో కూడినటువంటి పరమేశ్వరుడు చిదానంద దద దరహాసంతో దర్శనమిస్తాడు. లోకనాథుని చెంత రాకాచంద్ర జోష్ణ పరిహాసమైనటువంటి దరహాస వదనంతో నిలిచినటువంటి ఉమాదేవిని దర్శించి కుబేరుడు ఇలా అనుకుంటాడు. ఆహా, ఏమా రూప సౌందర్యం, ఏమి ప్రేమా సౌభాగ్యం, ఏమా శోభ, ఏమి ఆ నయనద్యుతి. ఇలా శివకామిని సౌందర్యాన్ని సందర్శించి మితిమీరి అతి వే అతి అతివేలంగా ప్రవర్తించిన కారణంగా కుబేరునికి ఎడమ కన్ను పగిలిపోయింది. దానికి పరికించినటువంటి పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, ఏమిటి ఈ యొక్క దుష్ట తాపసుడు నా సౌందర్యాన్ని ప్రశంసిస్తూ ఉన్నాడు? మదనాంతకులైనటువంటి వీడు మీ దర్శన సౌభాగ్యాన్ని పొందక కూడా పొందాక కూడా ఈ యొక్క తాపసునిలో కామబీజం మాత్రం నశించలేదు అంటే తపస్సంతా కూడా వ్యర్థమైనట్లే కదా అని అంటుంది. దానికి పరమేశ్వరుడు ఈ విధంగా అంటాడు. దేవి, ఇతను దుష్టుడు కాదు, మనకు ఇష్టుడైనటువంటి కుమారుడు. ఇతను నీ సౌందర్యాన్ని కాదు సౌభాగ్యాన్ని వర్ణిస్తున్నాడు. నా అర్ధాంగివైనటువంటి నీకు నీ యొక్క తపస్సంపదను మనసులో మననం చేసుకుని మైమర్చిపోతూ ఉన్నాడు. ఆ తరువాత దేవికి ఇలా ప్రత్యుత్తరం ఇచ్చి పరమేశ్వరుడు కుబేరునితో, వత్సా, నీ తపస్సుకు నేను సంతోషించాను. నీవు నవవిధులకు నాదుడవుగాక, గుహ్యకులకు, యక్షులకు, కిన్నరులకు, పుణ్యాత్ములకు ప్రభువుగా ఉండుగాక. ఈ పైన నీవు నాకు నిత్య సన్నిహితుడవు. నేను నీకు సన్నిహితంగా అలకా నగరానికి సమీపంగా ఉంటాను. లోకపావని అయినటువంటి ఈమె నీ తల్లి, ఆమె పాదాలకు నమస్కరించు అని దయతో ఆజ్ఞాపించగానే కుబేరుడు ఆమె పాదాలపై పడ్డాడు. సుప్రన్న సుప్రసన్నమైనటువంటి మనస్కురాలైనటువంటి ఆ తల్లి కుబేరునితో, పశ్చా, నిరంతరం నీకు మా యందు భక్తి వర్ధిల్లునుగాక. ఆపై ఎర్రని ఒకే నేత్రం కలవాడు అవుదుగాక. నాయందు ఈర్ష్యను పొందేవు కాబట్టి కుబేరనామంతో ప్రసిద్ధువవుగాక అని పలికింది. అలా కుబేరునికి వరాలను ఇచ్చి అలకానగర సమీపంలో ఆది దంపతులు కైలాసాన్ని నివాసంగా చేసుకొని అక్కడే సుఖంగా ఉంటూ ఉన్నారు. ఈ విధంగా సూత మహర్షి శౌనకాది మునులతో పరమేశ్వరునికి కుబేరునితో ఏర్పడినటువంటి సాంగత్యం గురించి వివరించాడు. వాటితో పాటు గుణనిధి పొందినటువంటి శివానుగ్రహాన్ని గురించి కూడా వివరించాడు. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.